జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే Anirudh Reddy ఇంటి అలంకరణ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆయన ఇంట్లోని అనేక వస్తువులు వెండితో తయారైనవి కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సాధారణంగా ఇంట్లో వెండి ప్లేట్లు, గ్లాసులు, పూజా సామాగ్రిని చూడడం మామూలే. కానీ అనిరుద్ రెడ్డి మాత్రం బెడ్, డైనింగ్ టేబుల్, చైర్లు సహా అనేక వస్తువులను వెండితో తయారు చేయించుకుని ప్రత్యేకమైన ఇంటి నిర్మించారు. ఈ విలాసవంతమైన ఇంటిలో రోజ్ వుడ్తో సీలింగ్ రూపొందించబడింది. అంతేకాకుండా ఇంటి మొత్తం నిర్మాణ శైలి రాజభవనాన్ని తలపించేలా ఉంది. ఇంట్లో ప్రతి మూలకు ఖరీదైన అలంకరణలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్ లో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఈ అంశంపై ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ప్రజాసేవ పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నేతలు అక్రమంగా సంపద కూడబెట్టుకుంటున్నారని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఈ స్థాయిలో విలాస జీవితం గడపడం ప్రజల నుంచి విమర్శలను తెచ్చిపెట్టింది. ఈ అంశంపై అనిరుద్ రెడ్డి ఎలా స్పందిస్తారో చూడాలి.